सांसों का अनमोल खजाना यूं ही ना लुटता जाए। पल पल प्रभु की याद में बिता ले, ये पल लौट के ना आए।
ఓం శాంతి. అవ్యక్త చింతన ఎపిసోడ్ ఇరవై నాలుగు. ఈరోజు మనం ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాము. ఈ మురళి యొక్క రివైజ్ డేటు పదమూడు మార్చ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. మురళి హెడ్డింగు హోలీ అనే శబ్దం యొక్క అర్ధస్వరూపంలో స్థితమవ్వడం అంటే తండ్రి సమానంగా అవ్వటం. హోలీ పండుగ మనందరం చేసుకుంటాము, కానీ ఆ హోలీ అనే పండుగ యొక్క లేక ఆ హోలీ అనే పదం యొక్క యథార్థ రూపంలో మనం స్థితులవ్వటం లేదా ఆ యథార్థ అర్థాన్ని తెలుసుకుని ఆ స్వరూపంగా అవ్వడము అంటే బాబా సమానంగా అవ్వడము. బాబా మనకి ఎన్నో మురళీల ద్వారా తెలియచేశారు. భక్తిలో ఏదైతే పండుగలు ఆచరిస్తూ ఉంటామో అవన్నీ కూడా ఈ సంగమ యుగంలో మనం చేసిన శ్రేష్ఠ పురుషార్థానికి గుర్తులు, స్మృతి చిహ్నాలు. అటువంటి అనేక పండుగలలో ఒక పండుగ హోలీ పండుగ. మరి ఆ హోలీ పండుగ వెనక గల రహస్యాన్ని లేదా ఆ హోలీ అంటే ఏంటి అసలు అనే విషయాన్ని మనం తెలుసుకుని, తెలుసుకోవడంతో పాటు యథార్థంగా ఆ స్వరూపంలో స్థితులు అవ్వడమే బాబా సమానంగా అవ్వడము అని ఈ మురళి ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఈరోజు బాప్దాదా తమ అత్యంత పవిత్రమైన, అత్యంత ఉన్నతమైన మరియు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన పిల్లలను నలువైపులా చూస్తున్నారు. హోలీయెస్ట్ అంటే అత్యంత పవిత్రమైన, రిచెస్ట్ అత్యంత ధనవంతులైన మరియు హయ్యెస్ట్ అత్యంత ఉన్నతమైన పిల్లలను చూస్తున్నారు.
బాబా చెప్తున్నారు, పిల్లలు ప్రతి ఒక్కరూ ఎంత పవిత్రంగా అవుతారంటే పూర్తి కల్పంలో మరెవ్వరూ కూడా ఇలాంటి మహాన్ పవిత్ర ఆత్మగా అవ్వలేదు మరియు అవ్వలేరు కూడా. మన యొక్క పవిత్రత యొక్క గొప్పతనం బాబా తెలియచేస్తున్నారు. డ్రామాలో సమయానుసారంగా ధర్మాత్మలు, మహానాత్మలు కూడా పవిత్రంగా ఉంటారు. కానీ వారి పవిత్రతలో సంగమయుగి బ్రాహ్మణాత్మలైన మన పవిత్రతలో తేడా ఉంటుంది అని బాబా అర్థం చేయించారు. ఎందుకంటే మన పవిత్రత అనేది స్వయంగా భగవంతుడి ద్వారా, భగవంతుడి ప్రత్యక్ష జ్ఞానం ద్వారా మన పవిత్రత అనేది నిండుగా అవుతుంది. ఎవరైతే ధర్మాత్మలు, మహానాత్మలు ఉన్నారో వారు పరోక్షంగా పవిత్రంగా అవుతారు. కాబట్టే మన పవిత్రత యొక్క ప్రాప్తి లేక పవిత్ర జీవితం గడపడం వలన భవిష్యత్తులో అనేక జన్మల వరకు తనువు, మనస్సు, ధనము, సంబంధాలు, కార్యవ్యవహారాలు, ఆత్మ, శరీరం అన్నీ కూడా పవిత్రంగా అయిపోతాయి అని బాబా చెప్పారు. మరి మన యొక్క పవిత్రత జీవితం ఎంత విశేషమైనది! ఎందుకంటే సంగమయుగంలో మన పవిత్రత ధారణ ద్వారా రాబోయే అనేక యుగాలలో అన్నీ పరివర్తన అవుతాయి, అన్నీ పవిత్రమైనవి లభిస్తాయి. అందులో ఆత్మ పవిత్రమవుతుంది, శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. అదేవిధంగా తనువు, మనస్సు, ధనము అన్నీ కూడా పవిత్రమైపోతాయి, ప్యూర్ అయిపోతాయి అని బాబా చెప్పారు. కాబట్టి ఇటువంటి పవిత్రతను ఆత్మలైన మీరే ప్రాప్తి చేసుకుంటారు. ఎలాంటి ప్రాలబ్ధాన్ని ప్రాప్తి చేసుకుంటామంటే మనసు ద్వారా, మాట ద్వారా, కర్మ ద్వారా, ఈ మూడిటి ద్వారా పవిత్రంగా అవ్వడంతో మనం ఇంతటి శ్రేష్ట ప్రాలబ్ధాన్ని పొందుతాం. గత అనేక ఎపిసోడ్స్లో అవ్యక్త మురళిల్లో మనం చింతన చేశాము. మన మనసులో ఆలోచనలు పవిత్రంగా ఉండాలి, మాటలలో కూడా పవిత్రత తొనకిసలాడాలి. అంటే మన మాట ద్వారా పరమాత్మ రంగు అనేది వ్యాప్తి అవ్వాలి. బాబా యొక్క సాంగత్యం అనేది, బాగా బాబా యొక్క అనుభూతి అనేది ఇతరులకు కలగాలి. కేవలం బాబా గురించి సందేశం ఇచ్చేటప్పుడు మాత్రమే కాదు, ఆత్మలైన మనం ఈ దేహంలో ఉంటూ పవిత్రమైన ఆలోచనలు చేస్తూ పరమ పవిత్రమైన పరమాత్మను స్మృతి చేస్తూ మాట్లాడే ప్రతి మాటలో కూడా పవిత్రత అనేది వైబ్రేట్ అవుతుంది. పవిత్రత అనేది నలువైపులా వ్యాపిస్తుంది. కాబట్టి మనసు ద్వారా పవిత్రత చెప్తారు కదా బాబా, సంకల్పంలో కూడా మీరు అపవిత్రతను ఎలౌ చేయొద్దు. మాట ద్వారా పవిత్రత, ఇతరులకి హాయినిచ్చే మాటలే మాట్లాడండి, ఇతరులకి సుఖాన్నిచ్చే మాటలే మాట్లాడండి. మనం మాట్లాడే మాటలు ఇతరులను అలజడి చేస్తున్నాయి, ఇతరుల జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి అంటే మన మాటలలో అపవిత్రత అనేది ఉంది. బాబా ఏం చెప్తారు? వ్యర్థం ఆలోచించటము, సమయాన్ని సంకల్పాన్ని సాధారణంగా ఉపయోగించడం కూడా అపవిత్రతలో అంశమే. మనకి బాబా చాలా ఉన్నతాతి ఉన్నతమైన జ్ఞానాన్ని తెలియచేశారు. కాబట్టి మన మనసులో ఆలోచనలు, సంకల్పాలు, భావనలు అన్నీ పవిత్రంగా ఉండాలి. అదేవిధంగా మన మాటలు కూడా ఎలా ఉండాలి? ఇతరులకి శాంతినిచ్చే మాటలుగా ఉండాలి. ఈశ్వరీయ సేవ చేసేటప్పుడే కాదు, మనం ఏ కర్మ చేస్తున్నా, లౌకిక కర్మ చేస్తున్నా, అలౌకిక కర్మ చేస్తున్నా మన మాటల ద్వారా పవిత్రతా తరంగాలు వ్యాపింపచేయాలి. అదేవిధంగా కర్మ, మనం ఏ పని చేస్తున్నా సరే ఆత్మస్థితిలో స్థితి అయ్యి మనం కర్మ చేసినప్పుడు ఆత్మ యొక్క నిజ ధర్మాలలో ఒకటైన పవిత్రత అనేది వ్యాపిస్తుంది. పవిత్రత అంటే బాబా గుహ్యాతి రహస్యాన్ని తెలియచేశారు. అందులో ఒక భాగం ఏంటి అంటే నీట్గా ఉండటం. ఇతర బ్రహ్మచారుల్లాగా కొంతమంది సన్యాసులలో ఏంటంటే పూర్తిగా నీట్గా ఉండనవసరం లేదు, తపస్సు చేస్తున్నట్లుగా వైరాగ్యంతో కూడిన విధంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. కానీ బాబా మనకి ఎలా చెప్పారు అంటే శరీరాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే ఆత్మను అనగా ప్రధానంగా మనసుని కూడా శుచిగా శుభ్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి.
కాబట్టి కర్మ చేసేటప్పుడు మన శరీరం కూడా శుభ్రంగా ఉండాలి, అలాగే కర్మ యొక్క భావన కూడా శుభ్రంగా ఉండాలి. సెంటర్లో కావచ్చు, ఇంటిలో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, వ్యాపార కేంద్రాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే అందులో భావన అనేది శుభంగా ఉండాలి, శ్రేష్టంగా ఉండాలి. అప్పుడు ఆ కర్మ పవిత్ర కర్మగా అవుతుంది. ఇలా ఎప్పుడైతే మనం మనసు ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా పవిత్రతను వ్యాపింపచేస్తామో, పవిత్రతను చూపిస్తామో, అప్పుడు మనం శ్రేష్ట ప్రాలబ్ధాన్ని పొందుతాం. ఇలాంటి ప్రాలబ్ధం, ఎందుకంటే ఇలాంటి పవిత్రత అనేది వేరే వాళ్ళకి ఎవ్వరికీ లేదు. సంగమయుగంలో బాబా పిల్లలైన మనకే ఉంది ఈ డైమండ్ ఛాన్స్. గోల్డెన్ ఛాన్స్ కూడా కాదు, డైమండ్ ఛాన్స్. కాబట్టి జ్ఞానం మనకి అర్థమైంది కాబట్టి ఈ జ్ఞానాన్ని తెలుసుకుని దాని యొక్క యథార్థమైన అర్థ రూపంలో స్థితులు అవ్వాలని బాబా చెప్పారు. బాబా మనల్ని ఎన్ని రూపాలలో చూశారు ఈరోజు? మూడు రూపాలలో, మూడు విధాలుగా మనల్ని వర్ణించారు. మొట్టమొదటిది ఏంటి? అత్యంత పవిత్రమైన ఆత్మలు, అనగా హయ్యెస్ట్ హోలీయెస్ట్ అన్నారు బాబా. చాలా పవిత్రాతి పవిత్రమైన ఆత్మలు. కాబట్టి అర్థమైంది కదా, మన మాట పవిత్రంగా ఉండాలి, ఆలోచన పవిత్రంగా ఉండాలి, ఇంకా ఏం పవిత్రంగా ఉండాలి? కర్మ. బాబా చెప్పారు, కల్పకృతం కూడా తయారయ్యారు, ఇప్పుడు కూడా తయారవ్వాల్సిందే. ఈ పవిత్రతా ధారణ విషయంలో కష్టంగా ఉంది అని మనం అంటున్నాము అంటే మనం ఈ జ్ఞానాన్ని యథార్థ రీతిలో అర్థం చేసుకోలేదు, ఇంకా అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాము. జ్ఞానం అర్థం చేసుకోవడం చాలా సహజమే, కానీ బాబా ఏం చెప్తారు సాకార మురళీల్లో కూడా బాబా ఏం చెప్తారు? జ్ఞానం అనేది ఒక్క సెకండ్ విషయమే, చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. కానీ యోగంలోనే మాయ జోక్యం చేసుకుంటుంది. జ్ఞానం అనేది మనం ఏదో ఒక రూపంలో వినగలుగుతాం, కానీ యోగం చేయడం అనేది మనసుతో సంబంధించిన విషయం కాబట్టి మనసుని మరియు బుద్ధి యోగాన్ని బాబాతో జోజడి జోడించడం అనే విషయంలోనే మాయ అనేది విఘ్నాలు కలుగచేస్తుంది.
కాబట్టి బాబా ఏం చెప్పారు? కల్పక్రితం మీరు పరమ పవిత్రాత్మలుగా తయారయ్యారు, ఇప్పుడు కూడా తయారవ్వాల్సిందే. జరిగిపోయిన విషయం మళ్ళీ జరుగుతుంది అంటే అందులో కష్టమేముంది, పునరావృతం అవుతుంది. బాబా చెప్పారు, స్వప్న మాత్రంలో కూడా అపవిత్రత సమాప్తం అవ్వాల్సిందే. బాబా చెప్తూ ఉంటారు, జ్ఞాన మార్గంలో రాకముందు చాలా బాగుండేది, ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఇంకా చెడు కలలు వస్తున్నాయి, అపవిత్రత స్వప్నాలు వస్తున్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఈ అరవై మూడు జన్మల తాలూకా ఏదైతే ఉందో, సంస్కారం ఉందో, మనం యోగం చేస్తున్నప్పుడు అది బయటకు వస్తూ ఉంటుంది. దానికి భయపడవలసిన అవసరం లేదు అని బాబా చెప్తారు. అయితే బయటకు వస్తూ ఉంది, కానీ బయటకు వస్తున్న దాన్ని మనం మరలా మరలా దాన్ని ఆలోచిస్తూ పెద్దది చేసుకోకూడదు అన్నమాట. బాబాకి వెంటనే అప్పచెప్పేయాలి, బాబాకు సమర్పణ చేయాలి. ఏ అపవిత్ర సంకల్పం, ఏ అపవిత్ర స్వప్నము వచ్చినా సరే అది నాది కాదు, అరవై మూడు జన్మల తాలూకా మాయది. ఇప్పుడు నేను పరమ పవిత్ర ఆత్మను, పవిత్రత సాగరుడైన తండ్రి సంతానాన్ని, హోలీయిస్ట్ ఆత్మని అనే శ్రేష్ఠ స్మృతిలోకి తీసుకొచ్చి ఆ అపవిత్రతను తొలగించుకోవాలి. కాబట్టి బాబా చెప్తున్నారు, స్వప్న మాత్రంలో కూడా అపవిత్రత రాని విధంగా మన యొక్క పురుషార్థాన్ని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. బాబా రెండవ రెండవ రూపం ఏం చెప్పారు? ఉన్నతం, హయ్యెస్ట్ ఆత్మలు మీరు అన్నారు. ఎందుకు హయ్యెస్ట్ అయ్యాం మనం? ఎందుకు ఉన్నతమైన వారం అయ్యాము? ఎందుకంటే మన తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వాడు, శివబాబా ఉన్నతాతి ఉన్నతమైన వాడు కాబట్టే వారి పిల్లలైన మనం కూడా ఉన్నతాతి ఉన్నతమైన వారు, ఉన్నతాతి ఉన్నతమైన పిల్లలం కాబట్టే మనం పూజింపబడుతున్నాం. బాబా చెప్పారు ఈ మురళీలో, రాజులు కావచ్చు, ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టర్లు కావచ్చు, వాళ్ళకి మంచి హయ్యెస్ట్ పదవి ఉండొచ్చు, కానీ వారు పూజ్యులుగా అవ్వరు. పూజ్యులుగా అయ్యే ఆత్మలైన మీ ఎదుట పూజారులుగా అయ్యి నమస్కరిస్తారు, పూజ కూడా చేస్తారు. ఈనాటి నేతలు మనందరం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం. ఏదైనా ఎన్నికలు జరిగినప్పుడు కూడా వాళ్ళ ఇష్ట దేవతల మందిరాలకు వెళ్ళి పూజ చేస్తారు, నమస్కరిస్తారు, వారి కామనలను పూర్తి చేయాలని వేడుకుంటారు.
కాబట్టి బాబా చెప్తున్నారు, మీకు రెండు రూపాలలో ఈ హయ్యెస్ట్ అనేది వర్తిస్తుంది. పూజ్యులుగా అవుతారు, మీకు భవిష్యత్తులో కూడా రాజులకు రాజుగా అవుతారు. బాబా చెప్పారు, భవిష్యత్తులో రాజులకు రాజుగా మహారాజుగా అవ్వాలి అంటే సంగమయుగంలో ఏ విధంగా అవ్వాలి మనం? ఈ నాలుగు యుగాలకి నాలుగు యుగాలు చెట్టు కదా, చెట్టుకి విత్తనం బీజరూపం ఎక్కడుంది? బీజరూపుడు శివబాబా. అందులోంచి కాండం వస్తుంది కదా. సంగమయుగం అంతా కూడా వేర్లు అని చూపిస్తారు కదా కల్పవృక్షంలో. కాబట్టి ఈ సంగమయుగంలో మన స్థితి ఎలా ఉంటుందో దాని అనుసారంగానే మిగిలిన అన్ని యుగాల్లో జన్మలు ప్రాలబ్ధం అన్నీ ఉంటాయి. కాబట్టి బాబా ఈ మురళిలో చెప్పారు, సంగమ యుగంలో మీరు ఎంతగా స్వరాజ్యాధికారులుగా అవుతారో భవిష్యత్తులో రాజులకు రాజుగా అవుతారు. ఇది బాబా హైయెస్ట్ గురించి చెప్పారు. హోలీయెస్ట్ అనగా మీ అంత పవిత్రమైన వారెవ్వరూ లేరు అని బాబా చెప్పారు. రెండవది హైయెస్ట్, ఉన్నతాతి ఉన్నతమైన తండ్రికి సంతానము, డైరెక్ట్ సంతానము. కాబట్టి మీరు ఉన్నతాతి ఉన్నతమైన పిల్లలు, హైయెస్ట్, మీకు పూజ జరుగుతుంది. అలాగే మీరు స్వరాజ్యాధికారులుగా అవుతారు మరియు భవిష్యత్తులో రాజులకు రాజుగా అవుతారు. ఈ స్వరాజ్యాధికారిగా అవ్వడం గురించి మనం అనేక సార్లు చింతన చేస్తూ ఉంటాం. స్వరాజ్యాధికారిగా అవ్వడం అంటే ఆత్మ అనే రాజు భృకుటి సింహాసనంలో కూర్చుని సూక్ష్మ కర్మేంద్రియాలను మరియు స్థూల కర్మేంద్రియాలను పరిపాలించడం. మరి బాబా ఈ జ్ఞానాన్ని మనకి చాలా విశాల రూపంలో అర్థం చేయించారు. మరి ఆత్మ అనే రాజుకి ముఖ్యమంత్రి ఎవరని బాబా చెప్పారు? మనసు. ఈ మనసుకి శ్రేష్ఠ సంకల్పాలు ఇచ్చినప్పుడే ముఖ్యమంత్రి బాగా పనిచేస్తారు. శ్రేష్ఠ సంకల్పాలు ఎక్కడ దొరుకుతాయి, ఏ మార్కెట్లో దొరుకుతాయి అంటే మురళీలో. మనం మురళీలో ఈ మహావాక్యాలను ఎంతగా అధ్యయనం చేస్తామో, ఎంతగా విచారసాగర మదనం చింతన చేస్తూ ఉంటామో, బాబా చెప్పే ఒక్కొక్క మహావాక్యంలో చాలా సారం అనేది మనకి అర్థమవుతుంది మరియు అనుభవం కూడా అవుతుంది.
మురళిని కేవలం ఒక్కసారి పూర్తిగా చదివినంత మాత్రాన యథార్థ అర్థం అనేది మనకి తెలియకపోవచ్చు. కానీ అనేక సార్లు మురళిని చదవడం లేదా వినడం వలన అందులో మన పురుషార్థానికి బాబా ఇచ్చే డైరెక్షన్లు మరియు ఆ డైరెక్షన్లను ఎలా సహజంగా ధారణ చేస్తాము అనే విషయాలను మనకు బాగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి స్వరాజ్య అధికారి అంటే మనసుకు అధికారి, బుద్ధికి అధికారి, సంస్కారాలకి అధికారి. మనం అంటూ ఉంటాం కదా, అనుకోలేదు కానీ అనేసామని, అది పాత అలవాటు. ఆ సంస్కారానికి రాజు వశమైపోయాడు, రాజ్యం కూలిపోతుంది. అలాగే ముఖ్యమంత్రి రాజు చెప్పిన మాట వినట్లేదు, శత్రురాజులు రాజ్యం పైకి దండెత్తి వస్తారు. అలాగే బుద్ధి అనేది సరిగ్గా కనిపించట్లేదు, ఆత్మ గ్రుడ్డిదైపోయింది, అజ్ఞానం అనే చీకట్లోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఆత్మ అనే రాజు సూక్ష్మ ఇంద్రియాలను కంట్రోల్ చేయగలుగుతారో రూలింగ్ పవర్ ద్వారా, కంట్రోలింగ్ పవర్ ద్వారా, అప్పుడు స్వతహాగానే ఈ జడ పదార్థంతో తయారైన శరీరం యొక్క ఇంద్రియాలు, కళ్ళు కావచ్చు, నోరు కావచ్చు, చెవులు కావచ్చు, అన్నీ స్వతహాగా కంట్రోల్లోకి వస్తాయి. కాబట్టి విశ్వ మహారాజుగా అవ్వాలి అంటే ఇప్పుడు సంగమయుగంలో స్వరాజ్య అధికారిగా అవ్వాలి అని బాబా చెప్పారు. ఇది హైయెస్ట్కు సంబంధించింది. హోలీయెస్ట్, హైయెస్ట్, మూడవది రిచెస్ట్. బాబా చెప్పారు, మీ టైటిల్ ఏంటి? పదమాపదం పతి. మనం ఎవరం? పదమాపదం పతి ఆత్మలం. మన అడుగడుగులో కూడా కోటాను కోట్ల సంపాదన ఇమిడి ఉంది. ఇమిడి ఉందా లేదా? లేదా బాబా చెప్తున్నారు, బాబా చెప్పిన దాన్ని వినాలి కాబట్టి వింటున్నామా? మనం యథార్థ రూపంలో చింతన చేయాలి. బాబా ఈ మురళిలో ఏం చెప్పారంటే, మీ వద్ద ఎలాంటి ఖజానా ఉందంటే దానిని అరబ్ కరబ్ పతులు వారి అరబ్ కరబ్బుల ద్వారా కూడా ఇలాంటి ఖజానాను ప్రాప్తి చేసుకోలేరు. మన దగ్గరున్నంత ఖజానా మరెవ్వరి దగ్గర ఉండదు. అందుకనే చరిత్రలో చెప్తారు కదా, భారతదేశం మీదకి విదేశీయులు ఎందుకు దండెత్తి వచ్చారు అంటే సంపద మూలంగానే. ఇక్కడ ఉండే అమూల్యమైన సంపదే ఇతరులను ఆకర్షిస్తూ వచ్చింది. మరి ద్వాపరయుగంలోనే అంత సంపద ఉంటే సత్యత్రేతాయుగాల్లో ఇంకెంత ఖజానాలు ఉంటాయి? మరి ఆ స్థూలమైన ఖజానాలన్నీ దేని ఆధారంగా ప్రాప్తి అయ్యాయి? ఆ స్థూల ఖజానా అంతా దేని ద్వారా ప్రాప్తి అయింది? ఈ సంగమ యుగంలో జ్ఞాన ఖజానా, యోగ ఖజానా, సంకల్పాల ఖజానా, సమయం అనే ఖజానా, ఈ అన్ని ఖజానాలు బాబా మనకి ఇచ్చేశారు. ఈ ఖజానాలను మనం సమర్థవంతంగా సద్వినియోగం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా రాబోయే భవిష్యత్తు, రాబోయే అనేక జన్మలలో మనం స్థూల ఖజానాలకు అధికారులుగా అవుతాము అని బాబా చెప్పారు. కాబట్టి మన యొక్క టైటిల్ ఏం చెప్పారు బాబా ఈరోజు? పదమా పదం పతి. బాబా చెప్పారు, మా అడుగులో పదమాలు ఇమిడి ఉన్నాయి అని మీరు అనుభవం చేస్తున్నారా? అనుకోవడం కాదు, అనుభవం చేస్తున్నారా అని ప్రశ్న వేశారు. అడుగు వేస్తే చాలు కోటాను కోట్ల సంపాదన ఇమిడి ఉంది అని బాబా చెప్పారు. అడుగంటే ఏంటి ఇక్కడ? నడవటంలో అడుగుల, పాదాల, ఫాలో ఫాదర్ అని బాబా చెప్తారు కదా, దాని అర్థం బ్రహ్మ బాబా పా పాద అడుగుల్లో అడుగులు వేయటమా? మధువనం వెళ్ళి అబూకి వెళ్ళి అక్కడ బ్రహ్మబాబా నడిచారు కదా, అక్కడ నడిస్తే అప్పుడు ఫాలో ఫాదర్ అయినట్ల. అడుగు అంటే ఇక్కడ బాబా చెప్పే అర్థం ఏంటి అంటే, సంకల్పం ఒక అడుగు, మాట ఒక అడుగు, కర్మ ఒక అడుగు, శ్వాస ఒక అడుగు. ఇవన్నీ కూడా అడుగులే. మనం పురుషార్థి జీవితంలో బాబా జ్ఞానాన్ని తెలుసుకుని బాబా జ్ఞానాన్ని యథార్థ రూపంలో ఎప్పుడైతే వినియోగించుకుంటామో అప్పుడు ఒక్కొక్క అడుగులో పదమాలు జమ అయిపోతాయి. అడుగు వేసేందుకు ఎంత టైం పడుతుంది? అడుగు వేయండి, ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండ్ అంతే కదా. పోనీ రెండు సెకండ్లు అని అనుకున్నా రెండు సెకండ్లో ఒక అడుగు వేసే వేసినట్లయితే ఆ లెక్కతో చూస్తే మొత్తం రోజు రోజంతటిలో ఎన్ని పదమాలు మనకి జమ అయిపోయి ఉంటాయి లెక్కించగలమా? లెక్కించగలమా? ఒక్క రోజులోనే ఇంత సంపాదన సంపాదించే మిలీనియర్ ఎవరైనా ఉంటారా? ఎవరైనా ఉన్నారా అని బాబా అడిగారు. ఎందుకంటే మీరు ప్రపంచంలోనే రిచెస్ట్ ఆత్మలు. మనం కొంతమంది పెద్ద అన్నయ్యల అక్కల క్లాస్లో వింటూ ఉంటాం, బ్రహ్మకుమారి సంస్థ అనేది రిచెస్ట్ ఆధ్యాత్మిక సంస్థ, స్థూలంగా మరియు సూక్ష్మంగా కూడా. ఎప్పుడైతే సంస్థ ఏర్పాట్లో బాబా నియమాలు పెట్టారో ఆ నియమాలే ఇప్పటికీ కూడా ఈ సంస్థ అభివృద్ధి చెందడంలో ఎంతో పాత్ర వహిస్తున్నాయి.
కాబట్టి అందులో ము ముఖ్యమైనది ఏంటి అంటే పవిత్రత. ఈరోజు బాబా హోలీ పండుగ గురించే కదా చెప్తున్నారు. కాబట్టి బాబా చెప్తున్నారు, ఒక్క రోజులో ఇంత సంపాదన సంపాదించుకునే మిలీనియర్ ఎవరైనా ఉన్నారా? మీ ఖజానా ఎలాంటిదంటే దానిని అగ్ని కూడా కాల్చలేదు, నీరు ముంచలేదు, దొంగలు దోచుకు వెళ్ళలేరు, రాజులు కూడా తినలేరు. ఇలాంటి ఖజానా ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే ప్రాప్తి అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు బాబా అంటారు కదా, మనం సంపాదించుకునే సంపాదన ఎవరు చూడలేరు. మనం బాబా స్మృతిలో సేవ చేస్తాము, బాబా స్మృతిలో కర్మలు చేస్తాము, బాబా చెప్పిన శ్రీమతానుసారంగా నడుచుకుంటాము. దీని ద్వారా ఆశీర్వాదాలు, ఎన్నో ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. నిమిత్తమైన ఆత్మల ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, పరివారం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, అలాగే బాబా ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, ఇవన్నీ కలిపి మనల్ని ఎంతో ఉన్నతాతి ఉన్నతంగా ఈ విధంగా తయారు చేస్తుంది. అందుకనే మనం స్థూలంగా ఇక్కడ కంపారిజన్ చేసుకోకూడదు, స్థూలమైన విషయాల్లో కంపారిజన్ చేసుకోకూడదు. ఉదాహరణకి నిమిత్తమైన వారికి కావచ్చు, లేదా లౌకిక కుటుంబంలో ఉండే వాళ్ళకి కావచ్చు, నిమిత్తంగా స్థూలమైన విషయాల్లో ఇన్ని వస్తువులు ఉన్నాయా, ఈ విధంగా కంపారిజన్లోకి వెళ్ళకూడదు. నేను ఎంత ప్రాప్తి పొందుకున్నాను అనేది స్వయానికి స్వయమే మనం ప్రశ్నించుకుంటే అది అర్థమైపోతుంది. ఎవరిని అడగవలసిన అవసరం లేదు. బాబా ఎదురుగా కూర్చుని మనం అంతర్ముఖత అనే గుహలో కూర్చుని బాబా దగ్గర కూర్చుంటే మనకు మనమే స్పష్టమైపోతుంది. మన లోపల ఉండే అంతరాత్మే మనకు చెప్తుంది. ఎందుకంటే చేసేది ఎవరు, పొందుకునేది ఎవరు? నేను ఆత్మని కదా. నేను ఏం చేశానో నాకే గుర్తులేదు అనుట అసాధ్యం కదా. కాబట్టి ఇది బాబాకు, తండ్రికి మరియు పిల్లలకి సంబంధించిన విషయం, టీచర్కి విద్యార్థికి సంబంధించిన విషయం. ఇందులో మూడవ వ్యక్తి ప్రస్తావన లేదు. కాబట్టి శివబాబా నిమిత్తంగా బ్రహ్మబాబా రథము ద్వారా టీచర్గా అయ్యి మనకి ఈ శ్రేష్టమైన ప్రాప్తిని ఇస్తున్నారు. కాబట్టి మన ఖజానా ఎటువంటి ఖజానా? ఈ సంగమ యుగంలోని ఖజానా అగ్ని కాల్చలేదు, నీరు ముంచలేదు. అంటే వరదలు వస్తే సంపద కొట్టుకుపోతుందేమో అని భయపడక్కర్లేదు, అగ్ని ప్రమాదం ఏర్పడితే తగలపడిపోతుందేమో అనుకోనవసరం లేదు, అలాగే దొంగలు దోచుకుని వెళ్ళిపోతారేమో అని మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా బాబా జ్ఞానయుక్త సహితంగా అర్థం చేయించారు. ఇక్కడ మాయే దొంగ.
కాబట్టి ఈ బలహీనతలనే మాయని బాబాకు సరెండర్ చేసేసి, స్వయాన్ని స్వయం బాబాకు సమర్పణ చేసేసి మనం బాబా చెప్పినట్లు నడుచుకున్నప్పుడు, అర్ధసహితంగా తెలుసుకుని నడుచుకున్నప్పుడు ఈ మార్గంలోకి వెళ్ళడం, ఈ మార్గంలో నడవడం అనేది కష్టం ఉండదు. కాబట్టి బాబా చెప్పారు, పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో కూడా చదువును చదువుకునేందుకు ఇలాంటి కుర్చీల్లో కూర్చోరు. ఆ విధంగా కూర్చుని పరమ పవిత్రుడైన, పరమ సద్గురువైన, పరమ టీచర్ అయిన శివబాబా యొక్క మురళిని మనం ఆరామంగా భోజనం చేసి వచ్చి కూర్చుని ప్రశాంతంగా కుర్చీల్లో కూర్చుని, లేకపోతే కిందే కూర్చుని ప్రశాంతంగా మనం ఈ చదువుని చదువుకుంటాం. ఇది ఈరోజు ఎపిసోడ్ యొక్క సారాంశం. కాబట్టి బాబా మనల్ని హోలీయెస్ట్ అంటే అత్యంత పవిత్రమైన, హైయెస్ట్ అత్యంత ఉన్నతమైన, మరియు రిచెస్ట్ అత్యంత ధనవంతులైన ఆత్మలుగా అభి వర్ణించారు. రేపటి భాగంలో, రేపటి ఎపిసోడ్లో బెగ్గర్ టు ప్రిన్సెస్ అనే విషయం మీద బాబా చెప్పిన మధుర మహావాక్యాల చింతన చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
समय श्वास संकल्प सभी सफल कर ले। ये मन सुंदर साथी है, इसे निर्मल कर ले। समय श्वास संकल्प सभी सफल कर ले। ये मन सुंदर साथी है, इसे निर्मल कर ले।